నమస్కారం.
నమస్తే అండి.
సో అప్పులు, ఈ అప్పు అనేసరికి కొంతమంది మంచిగా చేస్తారు, అది వెంటనే తీర్చేసుకోవడం జరుగుతుంది.
ఎస్,
పెళ్ళిళ్ళన్నా, ఇల్లు కొంటమన్నా ఇలాంటివి అప్పులు చేస్తూ ఉంటారు, అవి వెంటనే తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది అప్పులు చేస్తారు, అవి ఆస్తుల కన్నా రెట్టింపుగా పెరిగిపోతూనే ఉంటాయి. అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటారు? అలా జరగడానికి కారణం ఏంటి? వాటి నుంచి బయటపడాలంటే అసలు మనం ఏం చేయాలంటారు?
అప్పు అన్నప్పుడు అది నిప్పండి. నువ్వు అప్పు అన్నావు, స్టార్ట్ అయిపోయింది, మంట స్టార్ట్ అయిపోయిందా. అప్పు అనే వార్తే మన సబ్జెక్ట్లో లేదు. అప్పు అనేది మర్చిపోవాలి. అప్పు ఉన్న ఎవరైనా సరే భయాన్ని తీసేయండి, భయపడకూడదండి. భయము పిరికితనం ఒకటి ఉంటుంది వాళ్ళ, మళ్ళీ భయంతో కూడిన పిరికితనం. ఆ పిరికితనాన్ని భయాన్ని తీసేయాలి. భయపడితే ఏమొస్తుంది? ఇంకా భయం వస్తుంది, చంపేస్తుంది. ఆ భయం, ఆ పిరికితనాన్ని తీసేసి, నేను అప్పు తీసేటప్పుడు నీలో ఏదో ఒక నమ్మకం ఉందే లేదండి. ఇప్పుడు కూతురికే పెళ్లి పెట్టుకున్నావా, లేక వ్యవసాయం కోసం తీసినావా, లేక దేని ఒక స్థలం కొనాలని తీసినావా, దేనికోసం ఒక దాన్ని తీసావు, ఏ నమ్మకంతో తీసావు? అప్పుడు అనేది ఒక నమ్మకం ఉండింది కదా, తీస్తున్నాను నేను ఎలాగైనా కడతాననే ఒక నమ్మకం ఏదో ఒకటి క్రియేట్ చేసినావు లేదా? ఇప్పుడు ఎందుకు పోయింది ఆ భయం? అక్కడ మళ్ళీ ఎందుకు వచ్చింది ఆ ధైర్యం? ఎక్కడ పోయింది నీకు? ఇప్పుడు ఎందుకు వచ్చింది భయము? నువ్వు ఇప్పుడు కానీ అదే ధైర్యాన్ని తెచ్చుకునేసి ఎలాగైనా నా కోసం ఒక దారి పుడుతుంది, సింపుల్గా దీన్ని తీర్చగలుగుతాను, నా వల్ల అవుతుంది, అది లెక్కే లేదనేసి అప్పు అనేది మర్చిపోవాలి. నువ్వు అప్పున్నావు కదా, ఒక 10 లక్షలు లేక 5 లక్షలు అప్పున్నావు, మర్చిపోద్దాన్ని.
ఓకే.
కోటి రూపాయలు ఆలోచించడానికి ఎందుకు భయపడుతున్నావు? కోటి రూపాయలు సంపాదించాలి, నేను ఎలాగైనా సంపాదించాలి అని నీ మైండ్కి ఎందుకు పట్టించలేకపోతున్నావు? కోటి రూపాయలు నేను ఏదో ఒక రూపంలో సంపాదించాలి, ఏదో ఒక మార్గం, ఏం చేయాలి నేను దానికి, నేను ఏం చేస్తే బాగుపడగలను, నేను ఏం చేయాలి, ఏం చేస్తే నేను అంటే పదే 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 నీ ఆలోచన నీ మీద పెట్టాలి. ఇతరుల మీద పెట్టి పెట్టి కదా పనికి రాకుండా పోతున్నారు జనాలు. ఆలోచన విధానాన్ని ఎన్నో వీడియోలో చెప్పాను. ఆలోచించే విధానం తెలియకనే అన్ని జీవితంలో పాడవుతున్నది. ఆలోచనలో రకరకాలుగా ఉన్నాయండి. ఆ ఆలోచించే విధానం కనుక కరెక్ట్గా చేసుకున్నామంటే కరెక్ట్ జీవితాన్ని పట్టిస్తుంది. అప్పు అనేది మర్చిపోయేసి ఇప్పుడు కోటి రూపాయల గురించి పట్టు, కనీసం ఒక 50 లక్షలైనా కూడా అక్కడ కూడా ఆలోచించే దానికి పిసినారితనం ఒక భయం.
ఓకే.
అంతే కదా, అక్కడ భయంతో కూడిన పిసినారితనమే. ఆ భయం ఉంది కాబట్టి అక్కడ పిసినారితనాన్ని చూపిస్తుంది, అంటే భయపడుతుంది అక్కడ ఆలోచించడానికి కూడా. అది తీసేయి, ఏమే కోటి రూపాయలు అనేది పెద్ద విషయమా, 50 లక్షలు అనేది పెద్ద విషయమా? ఈజీగా ఎవడు వల్ల పేదవాడు కాదు, ఎవడైనా సంపాదిస్తారు దాన్ని. అనుకున్నప్పుడే అది సంపాదించింది. నీకేం కావాలని అది అనుకోవాలి. నా కోసం ఏదో ఒక దారి పుడుతుంది, ఖచ్చితంగా పుడుతుంది. చూడండి, ఇప్పుడు అప్పు ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు, నా క్లాస్కి వచ్చి నేర్చుకొని అప్పు ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు ఫీడ్బ్యాక్లో చూడొచ్చు మీరు. నాది అప్పులు తీరిపోయింది సార్, ఇంత తీరిపోయింది సార్, ఇలా అయింది సార్, ఇలా అయింది, ఇల్లు కడుతున్నారు, ఒక చదువు లేని లేడీ రాజమండ్రిలో ఏం చెప్తున్నది, మొన్న సింపుల్గా చెప్పాలంటే ఫ్యాన్ రిపేర్ అయిపోతే ఫ్యాన్తో మాట్లాడి ఫ్యాన్ తిప్పించేసింది. ఫ్యాన్ చెడిపోయింది అనేసి కాలిపోయిందంట.
ఈ మధ్య కాలిపోయింది ఆ ఫ్యాన్ పనికిరాదు అంటే అది కాలిపోయింది అంటే ఫ్యాన్తో నిలబడి నిన్ను ఎంత ముద్దుకు చూసుకుంటున్నాను, నిన్ను ఎంతకు ప్రేమిస్తున్నాను, ఈ పని చేయొచ్చా నువ్వా, ఈ పని చేయొచ్చా, అది అంతా నాకు తెలియదు, నేను స్విచ్ ఇప్పుడు వేస్తాను, నువ్వు తిరగాల్సిందే అని చెప్పి విశ్వానికి thanks చెప్పి స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతున్నది. ఆ feedback చూడు, విజయవాడలో మొన్న రిలీజ్ అయింది చూడు, ఎంత అద్భుతం అండి. కాబట్టి నువ్వు మర్చిపో, కోటి రూపాయలు సంపాదించినా 50 రూపాయలు సంపాదించిన పదే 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 ప్రతిరోజు ఆలోచన పెట్టు. ఏదో ఒక మార్గం పడుతుంది, ఏం చేయాలి నేను, ఏం చేయాలనే ఆలోచన. అందుకే చెప్పాను, నీ ఆలోచనే డబ్బు, నీ ఆలోచనే డబ్బు, నీ మాటే డబ్బు, నీ ప్రవర్తనే డబ్బు, నీ చుట్టూ డబ్బు, నువ్వే డబ్బు, నీ మైండే డబ్బు, అన్నీ నీ దగ్గర ఉన్నాయండి. ప్రతిదీ నీ దగ్గర ఉందే లేదా చూడు, అన్నీ ఉంది. అది డబ్బు రూపంలోకి తీసుకెళ్ళాలి నువ్వు. అప్పు ఉన్నావు లేదు, భయపడి దీనికి అప్పు చేసినాం కదా, అప్పు అనేది ఉంది, భయపడుతూ ఉంటే అప్పుడు తీరుస్తావు దాన్ని. భయపడుతూ ఉంటే తీర్చేదానికి మార్గాలు ఏవి? ఏదో ఒక మార్గం ఉంది కదండి, ఉందండి, మార్గాలు ఉన్నాయండి. అప్పు చేయకముందే మార్గం రెడీగా ఉందండి. నువ్వు అప్పు చేసిన తర్వాత కదా మార్గాలు పుట్టేది, మార్గాలు రెడీగా ఉన్నాయి. నువ్వు అప్పు చేసిన ఇప్పుడు ఆ మార్గాన్ని పట్టుకున్నావు అంటే సింపుల్గా తీర్చేస్తుంది. కాబట్టి అప్పు ఉన్న వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టు టెక్నిక్ పాటించండి. డ్రీమ్ పట్టిస్తాను మీకు. మీరు ఏం చేస్తారంటే ఎంత అప్పు ఉన్నదో దాన్ని మర్చిపో. కోటి రూపాయల గురించి ప్రతిరోజు ఆలోచించు, లేక 50 లక్షల గురించి ఆలోచిస్తావు, 30 లక్షలు ఆలోచిస్తావా, నీకు తగ్గట్టు నీకు తగినట్టు స్టెప్ బై స్టెప్ ఆలోచించు. ఆలోచన విధానం డైలీ పట్టించుకో, నైట్లో పట్టించుకో, అద్దంలో నిలబడి చెప్పుకో, అప్పు తీరిపోయినట్టు చెప్పు అద్దంలో నిలబడి. నేను సులభంగా ఆయనకి ఇచ్చేసాను, డబ్బులకి విశ్వానికి కృతజ్ఞతలు. ఎవరికి ఇవ్వాలన్నా వాళ్ళ పేరు చెప్పి వాళ్ళకి సులభంగా ఇచ్చేసినానని చెప్పు. ఇచ్చేసినానని చెప్పేసి నువ్వు పడుకుంటావు కదా, ఇప్పుడు ధ్యానం కూర్చొని కొంచెంసేపు చేయండి. ఆ ధ్యానంలో కూడా ఊహించమన్నాను, ఎవరికైతే అప్పున్నారో వాళ్ళకి కట్ల కట్లగా నువ్వు ఏదో ఒక 30 లక్షల, 20 లక్షల, 10 లక్షల, 2 లక్షల, 1 లక్ష ఏదో ఎత్తి పెట్టుకున్నట్టు, ఎత్తి వాళ్ళ దగ్గర ఇచ్చేసినట్టు, వాళ్ళ దగ్గర ఏదో పత్రాలు ఉంటాయి చించేసినట్టు, వచ్చి హ్యాపీ అయిపోయినట్టు దినమ్మ పట్టించామే, నిద్రపోతూ కూడా దీన్నే పట్టించామే. అది ఎలా తీరుతుంది నీకే తెలియదు, నువ్వే తీర్చేస్తావు, సింపుల్గా తీర్చేస్తావు. పదే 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 ఇలా పట్టించాలి. ఆ భయాన్ని తీసేయి, భయం అనేది తీసేయి. నా కోసం ఒక దారి పడుతుంది, నీతో నువ్వు మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడాలి. నీ ఇన్నర్ మైండ్, నీ ప్రతిబింబం నిన్ను చూడాలి. నువ్వు నీతో నీతో మాట్లాడాలంటే ఎక్కడ మాట్లాడగలుగుతావు? ఓన్లీ అద్దం దగ్గర మాట్లాడగలుగుతావు. నువ్వు నిలబడుకున్నావు అంటే నువ్వే అక్కడ నిలుచుకున్నావు, ఎవరో కాదు, నువ్వే. నువ్వు ప్రతిదీ నువ్వు చెప్పేది నీ ప్రతిబింబం చూస్తూ ఉంది, నీ ఇన్నర్ మైండ్ చూస్తూ ఉంది, వీడు ఇలా చెప్తున్నాడు, ఇలా కావాలంటున్నాడు అని తెలిసిపోతుంది. ఆ మార్గాన్ని సృష్టిస్తే నీకు అతి సులభంగా తీరిపోతుంది. భయం అనేది మన సబ్జెక్ట్లో లేదు. ఏదైనా సాధించడానికి పుట్టాం మనం, సాధించి అనుభవించడానికి పుట్టామండి. ఇప్పుడు
సో విశ్వమోహన్ బాబు గారు, మామూలుగా మీరు ఆ అప్పుల గురించి ఇంత చెప్పారు, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నారు అద్భుతాలు జరగాలి అంటే ఏమిటి అని. అప్పుల బాధలు వెంటనే తీరాలి, తీరిపోయాయి అని మనం ఎలా affirmation చేసుకోవాలంటారు?
నేను చాలా నా ఆలోచన ద్వారా చాలా సులభంగా నేను తీసుకున్న వారి అందరి డబ్బులను సులభంగా ఇచ్చేసినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money.
Okay.